ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య తలెత్తిన సంక్షోభానికి ముగింపు పలకటానికి మధ్యవర్తిత్వం చేయనున్నట్లు రష్యా ప్రకటించింది. ఇది చాలా సున్నితమైన సమస్య అయినప్పటికీ తన దృష్టిలో పరిష్కారం సాధ్యమే అని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తెలిపారు. అంతర్జాతీయ వార్తా సంస్థలకు చెందిన సీనియర్ ప్రతినిధులతో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఇజ్రాయిల్ భద్రతాపరమైన ఆందోళనలు తగ్గించే విధంగా ఇరాన్ తమ అణు కార్యక్రమాలను శాంతియుత ప్రయోజనాల కోసమే అనుమతించే పరిష్కార ప్రణాళికపై చర్చించేందుకు రష్యా మధ్యవర్తిత్వం చేస్తుందన్నారు. మాస్కో ప్రతిపాదనను ఇజ్రాయిల్, ఇరాన్, అమెరికాతో పంచుకున్నట్లు పుతిన్ తెలిపారు. ఎవరిపై కూడా తాము ఒత్తిడి చేయటం లేదన్నారు. ప్రస్తుత పరిస్థితుల నుంచి బయటపడే అవకాశాలపై మాత్రమే తాను మాట్లాడుతున్నట్లు చెప్పిన పుతిన్ ప్రాథమికంగా ఇరాన్, ఇజ్రాయిల్ మాత్రమే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందన్నారు. మరోవైపు పుతిన్ ప్రతిపాదనపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పందించారు. ఉక్రెయిన్తో సంక్షోభ పరిష్కారంపై దృష్టి సారించాలని పుతిన్కు సూచించారు. ఆ తర్వాత ఇజ్రాయిల్, ఇరాన్ సంక్షోభం గురించి ఆలోచించాలని ట్రంప్ అన్నారు.